హాయ్ అండి, ఇంకా బావకైతే ఫీవర్ వచ్చిందనమాట. ఇంకా మా బావ కూడా వచ్చాడు. ముందైతే నేను చేసే పనుల కన్నా ఇంకా డాక్టర్ వచ్చి ఇంజక్షన్ చేశాడు కదా, మా బావ కూడా వచ్చాడు అప్పుడు. ఇంకా ఆ వీడియో చూసేయండి. ఇంక తర్వాత కంటిన్యూగా ఇంక ఇంట్లో చేసే పని అయితే వచ్చేసింది చూడండి.
గట్టి షేప్ అయితే పోయింది కన్నా మన అంటే చేయగలం మీ వాళ్ళు కూడా.
బుడ్డి నాన్న.
సెల్ అయితే అన్న.
ఒకసారి.
పోవడమా ఒకసారి.
ఏంది బీకేవరా? ఇది బీకేవు? ముడ్డుకు పడుతురు మళ్ళీ బీకేవంటే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
మహేష్ బాబు కూడా.
చాపర్ చూడాడు చింపిండా సుబ్బరావు.
సాధు కూడా నరంగా పెట్టింది.
ఆ, అసలుకే సాసు.
ఎందుకు? వెనకలో పెట్టించిన మా నాన్న అనుకుంటున్నా.
ఆహా, ఇంటికి వచ్చిన తర్వాత పెట్టించా.
ఎందుకంటే నేను ఉదయం సాయంత్రం గొడవ మళ్ళీ వాడు ఏడ
ఆయన అన్నాడు బాలరాము, ఇంటికాడ పెట్టుకోకు కేమమాట.
మందులో వాడు
ఓ అబ్బా, ఆడగాడ అసలు విసిగితరా పిల్లల జ్వరాలు.
ఆగురా.
ఆగురా కొద్దిగా, నువ్వు టెన్షన్ పడవాకు సుబ్బా.
నువ్వు టెన్షన్ పడ మాకు, మమ్మల్ని టెన్షన్.
కొద్దిగా ఆగు, చేస్తాడు ఆయన.
అసలు ఓడిసుకోలేకపోతుంది మన అంకుల్కి ఎంత జ్వరం ఉంది.
మనం ఓడిపోలేకపోతే ఎట్టగా?
ఓర్చుకుంటా అంతా ఓర్చుకొని ఇప్పుడు ఓర్చుకోపోతే అట్లా నేను వచ్చాక అంతే కదా. నోటు జాగ్రత్త.
బాటిల్ కూడా పెట్టు, నీరసం తాగకుండా.
బాగా ఇప్పుడు దాంట్లో ఎర్రాకే అబ్బాయి తెలుసు.
జ్వరం మీద వద్దు.
సరే అయితే నీ ఇష్టం అది, నీ ఆయన ఇష్టం, నీ
బాటిల్ పెట్టి చలి వచ్చింది. అన్న తెలుసు సుబ్బా.
టెంపరేచర్ ఉంది కదా.
నేనేమో ఈడాకు వచ్చిందనమాట. ఇంకా టిఫిన్ చేయాలి, ఇడ్లీ పోసాను. ఇంకా బావకైతే ఫుల్ ఫీవర్ అండి, అసలు లేగట్లేదు అనమాట. ఇంకా రాత్రి చేనుకి నీళ్ళు కట్టడానికి అని చెప్పేసి వెళ్ళాడు. నిన్న ఫీవర్ తగ్గాడు అనమాట. ఇంకా రాత్రి కొంచెం ఒళ్ళు ఎచ్చబడింది, ఇంక దాని నుంచి ఇంకా చలి జ్వరం వచ్చి అసలు లేవలేదు. ఇంకా చట్నీ కూడా ఏం తినకూడదు అని చెప్పేసి అయితే ఇంక ఇడ్లీ అయినా కారం చేస్తానన్నమాట. అసలు లెగట్లేదు. ఇంకా రాత్రి నుంచి మాకు నిద్ర లేదు. ఇంకా ఒకటే చలి జ్వరం వణుకుతున్నాడు, ఒళ్ళేమో బాగా కాలిపోతూ ఉంది. ఇంకా డాక్టర్ ఫోన్ చేస్తేనే ఎత్తలేదు. ఇంకా బండి వేసుకొని పోయి ఇంజక్షన్ చేసుకుందా అన్నా ఇంకా అసలు బండి కూడా పట్టుకునే ఓపిక కూడా లేదనుకుంటా, అసలు లెగవట్లేదు. ఇంకా ముందైతే టిఫిన్ చేస్తే ఇంకా డాక్టర్ అయినా వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే ఎత్తుతాడని తర్వాత అన్నా చేస్తే, ముందు టిఫిన్ చేస్తే ఇంకా టిఫిన్ తిని చిన్న కాసేపు తిరుగుతాడేమోనని చెప్పేసి అయితే ఇంకా ఇడ్లీకి అయితే రాత్రి నానబోసింది అత్తమ్మ. కొంచెం తగ్గినట్టుందిలే, ఇంక ఈ రెండు రోజు ఇడ్లీ తినని చెప్పింది. కానీ ఇవాళ చూస్తేనే అసలు తగ్గలేదు, మళ్ళీ వచ్చేసింది ఫీవర్ అయితే బాగా వచ్చింది అనమాట. ఒళ్ళేం కాలిపోతూ ఉంది.
నేనే ఇడ్లీ చట్నీ చేస్తే ఇంకా అత్తమ్మ బయట బట్టలు ఉతుకుతారే, నువ్వు లోనకు పోయి పని చేసుకో అని చెప్పింది. బావ అయితే ఇంక ఫుల్ ఫీవర్తో పడుకున్నాడు. ఇంకా లేపి ఇంక వీడియో చూపించడం బాగోదని చెప్పేసి అయితే ముందు టిఫిన్ ప్రిపేర్ చేయాలి. ఇంకా నైట్ ఇడ్లీ పిండి అవన్నీ కలిపేసాను. ఇంకా మీకు ఇడ్లీ చేసేటప్పుడు అయితే చూపిస్తానండి. ఇంకా అన్నీ దగ్గర పెట్టుకొని ఇడ్లీ చేసి ఇంకా ఏ చట్నీ చేయాలో అత్తమ్మని అడుగుతాను. ఇంకా అత్తమ్మని అడిగి ఇంక చట్నీ కూడా తొందరగా ప్రిపేర్ చేస్తే ఇంక ముందు బాగా టిఫిన్ పెడితే కొంచెం రికవర్, కొంచెం అది తిన్న తర్వాత సెలైన్ అన్న కట్టిస్తే సరిపోద్ది. బాగా కాలుతూ ఉంది ఒళ్ళు. ఇదిగోండి, ఇడ్లీ పిండి వచ్చేసి అయితే నైటే కలిపేసుకున్నాను అనమాట. ఉప్పు అయితే వేయలేదు, కొంచెం లైట్గా సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే సాల్ట్ అయితే వేసుకున్నాను కదా, మొత్తం బాగా కలదిప్పుకున్నా. పిండి అయితే ఇంకా బాగా పులిసినట్టుంది. మావయ్యలు ఏం పొలం దగ్గరికి వెళ్ళారండి. ఇవాళ ఏమో ఈ జమ్మాలు మీకు చూపించాను కదా వడ్లు, ఇంకా వీడియో పెడతాను మీకు ఇప్పుడు. అది నేను పెడదాం అనుకున్నాం కానీ ఇంక మర్చిపోయాము. మొత్తం అయితే బాగా కలకలుపుకున్నాం కదండి. ఇంకా ప్లేట్లకి అయితే ఇంక ముందు ఆయిల్ పోసేసాను, ఇంక పిండి వేసేసుకున్నాను. అత్తమ్మేమో నేను బట్టలు ఉతుకుతానంది, నేనేమో ఇంక టిఫిన్ చేస్తున్నాను. మొత్తం వేసిన తర్వాత చూపిస్తానండి మీకు. చట్నీ చేయమని చెప్పిందని చట్నీకి అయితే ముందు పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలా. ఇంకా దీంట్లో అయితే తగినన్ని వాటర్ పోసేసుకొని ఇంక ఇడ్లీ దీంట్లో పెట్టేసుకున్నాం. పిండిని పక్కన పెట్టేసి గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఇంక ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాం. ఇంక ఇడ్లీ రెడీ అయిపోయేలోపు ఇంక చట్నీ. ఒక చిన్న సైజు టమాటా ముక్కలు సగం, 3 పచ్చిమిరకాయలు, అదిగోండి చిన్న అల్లం ముక్క, అలాగే చిన్నుల్లిపాయ రబ్బ వేసుకొని అవి ఫ్రై చేసుకొని, ఇంకా ఫ్రై చేసిన పల్లీలు సగం పొట్టు తీసి తినే కదండి. ఇంకా మొత్తం అయితే ఒక దాంట్లో వేసుకున్నాం. అలానే కొంచెం ఇదిగోండి ఇంత చింతపండు వేసుకొని టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసేసుకున్నాం.
ఇంకా ఇది వేసే ముందు మన ఇడ్లీ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇడ్లీ ఉడుకుతూ ఉన్నాయి. ఇది చట్నీ మిక్సీ పట్టేలోపు అయితే ఇంక ఇడ్లీ అవుతాయండి. చట్నీ మీద మూత పెట్టుకుందాం. సరేనండి, చట్నీ అయితే మెత్తగా పట్టేసాను. చట్నీకి తాలింపు కూడా దీంట్లోనే వేసేసుకున్నా. బావలు వేసి ఇప్పుడే మొహం కడుక్కుంటా ఉన్నాడు. ఇంకోండి మన చట్నీ. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఎండుమిర్చి వేసుకుందాం. అలానే ఇంక ఎండుమిర్చితో పాటు పోపు వేసుకుందాం. రెండు బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా పోపు కూడా బాగా ఫ్రై అయింది కదండి, చట్నీ వేసుకుందాం. ఇదిగోండి, ఇంకా చట్నీ అయితే చేసేసుకున్నాను కదా, ఇంకా దీని మీద కూడా మూత పెట్టుకుందాం. ఇడ్లీ కూడా అయినాయి. బావకైతే ఇప్పుడు ఒక దాంట్లో వాటర్ కాబెట్టాలా, మొహం కడుక్కుంటాడు అనమాట.
నాన్న చేతి ఇప్పుడు 3 నిమిషాలు పోతున్నాడు.
లేచిన కానీ ఇదే తప్పుడు బా.
ఆహా.
ఏ?
ఇప్పుడు రాలేదు ఇంట్లో జ్వరం
ఉమ్,
బిల్లేసుకురా వద్దా అంటుంది.
ఉమ్,
ఏ నాన్న అనిపిస్తుంది, అలా జ్వరం ఉండ బాబు కూర్చొని తిరుగుతుండు.
ఉమ్.
ఈడేందో మరి.
సామెత చూసినా,
ఆ?
సామెత చూసినా గుడ్డు పడేదని చూస్తాను.
ఆ, మన మమ్మల్ని అంటే ఎప్పుడా మీరు కోలుకునేదే అని. సాయంత్రం బాగా చేస్తున్నావు కానీ అయ్యో.
బాగలేకపోయినా సాయంత్రం మటుకు ఏం తక్కువ లేదు.
చూడు సాయంత్రం ఎట్ట అతని మళ్ళీ చెమటలు ఈ టైఫాయిడ్ కింద తిరిగేవాడు మన అంకుల్ కాడ.
ఆ?
టైఫాయిడ్ తిరిగేవాడు. వంటలో కవర్ చేస్తాకూడదా బాటిల్లో
ఏంటి?
మన అంకుల్ పెడితే
ఉమ్.
అయ్యి ఎలా వద్దా?
అలా చేసింది బండి.
టైఫాయిడ్ ఏనాటయా?
దాదాపు
ఏ మరే
నాకు కూడా ఇంజక్షన్ చేసుకోవాలి అలాగున్నారు.
చేసుకోయో నువ్వు.
అయ్యో.
నా తల పగిలిపోతుందండి.
పగిలిపోవట్లేదురా, మామూలుగానే ఉందిలే. టిఫిన్ చేసావా? ఎన్ని ఇడ్లీ తిన్నావురా?
ఏంది
మూడే.
అయ్యి కూడా అంటుండు, నాకు వద్దు తీసేయండి అంటుండు.
అల్లం చట్నీ కావాలంట సుబ్బారా.
ఇవాళ ఏది అడగలేదు ఏందని.
ఎవరైనా
అది మా
ఇప్పుడే స్టార్ట్ అయింది. ఏం కావాలి నీకు?
అయ్యో బాటిల్ పెట్టు, దాంట్లో పసుపు పిండేసిన ఒకటి బడి, ఆ ఏడు బడి అంతా కొట్టకపోయింది.
ఏడు కదా
ఇక
అసలు నా ఓపిక లేదన్న.
ఈ టైం అడిగింది.
అయినా కానీ ఇది పెట్టాలిగా.
ఈ తల ఏదో గుచ్చుకుందనుకోండి అన్న.
రాత్రి ఎన్నింటప్పుడా? 11 11:30.
11 గంటలప్పుడే
11 నాకు కానొచ్చాడు మా ఊర్లో.
బిల్లలేసి గమ్మన్నామటగా.
నీళ్ళకో ఏదో పోయాడు అంటుంది. అయిపోయిందా? తడిపారా?
నాకు పడింది అయ్యా డ్యూటీ, నేను పోయేసి ఇప్పుడు దాకా. అదే
ఎవరి కోసం పోయిచ్చారా డ్యూటీ అంటే?
అదే
ఊరి కోసం పోతావా?
అదేగాయ్యా.
మరి ఇట్లా ఇంకో ముగ్గురు ఉన్నారు. వీడు ఫోన్ చేశాడు, వీడు కాడికి వచ్చాడు. వాడు బడికాడ కూర్చున్నాడు, మళ్ళీ ఇంటికి పోతాను. వత్తా పా, నేను అటు రానాడు, ఉండి చేర్చుకోపో. ఏం కాదులే.
ఇడ్లీ వేసిన ఏడు ఏడు ఉంది.
ఇక్కడ
ఇదే కడుక్కొని ఏమైంది లేకు అంటే ఇడ్లీ లేకపోతే
నేను లేచి ఖాళీగా లేను. నువ్వు ఫోన్ చేసినావా? బాసనార్పోలు నలుగురు వచ్చారు, ఆ పల్లె వాళ్ళు ముగ్గురు వచ్చారు. వాళ్ళ చేస్తున్నా, నువ్వేం కొడతా ఉన్నావు తగ్గుకో నీకు.
నా పరిస్థితి ఎట్టుందంటే లేచి కాలు పెట్టలేమంది
ఆ బాటిల్ పెట్టిపోతే మేమేం తీసుకుంటాం అని.
బాటిల్ ఇప్పుడు కాదు, ఆగండి. ఇంత జ్వరం మీద బాటిల్ పట్టుకోకు, ఒక గంట ఆగాక తగిలిత్తలే, తగిలించిపోతా.
సరే ఇండివిజువల్గా పెట్టా.
అవే ఎత్తనాలు నీళ్ళు పెట్టారా?
పెట్టా ఇంత నువ్వు చేసావు వంటకా?
ఏంది ఒకసారి కూర్చో, ఒక్కరికి వస్తే మొత్తానికి వస్తుంది.
అంతా వైరస్ లాగా వచ్చిందన్న
నిన్న మా అమ్మ
వాతావరణం.
బాటిల్ బాటిల్ కూడా పెట్టాలి సుబ్బారా.
తగిలించుకుంది, నాకు వచ్చింది మా అమ్మ.
ఎవరు? అమ్మమ్మ కొంచెం పాపం జ్వరమా?
అయినా కానీ నేను మొత్తం తిరుగుతున్నాగా
మమ్మ వచ్చిందా?
వాళ్ళ అమ్మ అంట సుబ్బారావు వాళ్ళ నా గురించి ఇప్పుడు మా ఇంట్లోకి అందరాలా?
మా అమ్మ.
సుబ్బారా మా తమ్ముడికి వచ్చిందా?
పడుకో పడుకో పడుకో.
రాలా రాలా వచ్చింది. దా
చలు
సుబ్బారా
సుబ్బారా
లైట్ లేదు పోలేవే, లైట్ ఏవే.
ఆ స్టిక్కర్ వేసాడు చూడు సుబ్బారా, ఎట్టగా మా వాడు.
ఇంజక్షన్ చేయించుకోబా.
లో
ఇదా ఇటు పట్టుకుంది రారా, ఇది పట్టుకో
ఎవరికి చేయండి పడుకో.
లో
ఓ బాబు.
సొంతది కాబట్టి చేస్తుంది.
అదేలే.
కాదంటే
అవును, ఎందుకులయ్యా?
ఖాళీగా ఉంటే
సుబ్బారావు, మా యేసుబాబు గుడి నేర్పు సుబ్బారావు, నీ ఏమిటినాక ఏది మరి ఇంకా
రారా.
ఏమన్నా అసలు మొత్తం చక్కెర అంతా పీక్కున్నాను నా చేతికి చుట్టినంత.
ఎత్తాడు.
అది ఉంచిండా మరి? అది బ్లడ్ క్లాత్ కట్టిందేమో నాకు భయం పోతుంది.
ఏం కాదు,
ఈ చూద్దాం, ఇప్పుడు చూద్దాంలే.
వాడు భయం అంటలే, అంతా నా కొడుకులు తెప్పలు పడతారులే అన్నట్టు వాడికి ఏం అర్థం కావట్లే.
పిల్లలకి ఏం తెలుసు?
నిన్న అడిగి సుబ్బారావు ఇండిషన్ అటు చేపిస్తున్నాడు.
ఇదిగో నిన్న సూది గుచ్చుతుంటే ఎట్లా చూస్తున్నాడు, రక్తపరిచారు. భయం లేదు, బాగా అలవాటు అయ్యింది.
ఛానల్లో పెడుతుంటే కూడా కదిలేదు, సింపుల్గా పెట్టుకున్నట్టు.
ఎవరైనా పెట్టుకుంటారా కదా?
ఛానల్.
సరేనండి, ఇంక పొద్దుటి నుంచి అయితే చేసుకున్న పనులు అయితే మీకు చూపిద్దాం అనుకున్నా, కానీ చూపించడం కుదరలేదనమాట. ఇంక బాగా బాగాలేక ఇంకా వాటికి ఇటుకని తిరిగే కాడే సరిపోయింది. ఇప్పుడైతే వీడియో పెట్టాం కదా, ఇంకా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా బాగా అయితే అదిగోండి, బాగా పరిస్థితి పాపం ఏం బాగాలేదు. ఇంకా ఒక వారం వల్ల బాగా పనిచేసి లేక బాగా ఒళ్ళలిసి, అది కాక వాతావరణం బాగోక, ఇంకా అది కాక ఇంకా జ్వరం అలా వచ్చేసి ఇంకా అంతే ఉందన్నమాట. తగ్గింది అనుకున్నాం నిన్నటితో, కానీ రాత్రి మళ్ళీ వచ్చేసింది. రాత్రి కూడా అన్నం కూడా అసలు ఏం తినలేదు. మరి చేనుకు నీళ్ళు కట్టడానికి పోయి ఇంక ఇప్పుడు కాదని చెప్పి మళ్ళీ కాసేపు అట్ట అట్టుండి వచ్చేసాడు అనమాట. మరి ఎలా వచ్చింది ఏమో, మళ్ళీ ఒళ్ళు జ్వరం వచ్చి పాపం అసలు లేవలేకపోతున్నాడు. ఇంకా డాక్టర్ వచ్చి ఇంకా అవన్నీ చేశాడు కదా, మీరైతే చూశారు కదా. సరేనండి, ఇంకా వీటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే మా బావ కూడా వచ్చేసాడు అనమాట. అలానే యేసు బాబుకి కూడా జ్వరం వచ్చిందని చెప్పేసి అయితే ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఇంకా నెక్స్ట్ వీడియో ఇంకా బావకి ఎలా ఉంది, తగ్గిందా లేదా అనేది అయితే మీకు ఒక వీడియో పెడతా ఉంటాను.
ఏం అవసరం లేదు.
యేసు బాబు కూడా ఏడే ఉన్నాడండి. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే ఇంకా నారు పోయడానికి వెళ్ళాలి. వాటి వీడియో పెడదాం అనుకుంటున్నాం, కుదరలేదు. తీసి ఇంకా రేపు ఎల్లుండి పోస్ట్ చేస్తాను ఆ వీడియో కూడా. నారు పోసేది ఇంక బావేం చేను దగ్గరికి ఏమీ వెళ్ళలేడు, నేను ఇంకాక వెళ్ళలేను. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక వీడియోస్ అయితే ఇంక టయానికి పెట్టడానికి అయితే కుదరట్లేదండి. ఇంక బాగలేకపోయేసరికి ఇంకా పొద్దున్న లేచి ఇంకా అన్నం వండి కూర వండి ఇంకా టిఫిన్ చేశాను. ఇంకా అత్తమ్మ బయట పనులు చూసుకొని ఆ ఒడ్లకు నీళ్ళు పెడతా ఉంది.
ఎప్పటికప్పుడు
ఇంకా అత్తమ్మ వాళ్ళకి కూడా ఇప్పుడైనా కొంచెం తగ్గింది, వాళ్ళకి జలుబు ఉంది. మళ్ళీ ఎక్కువ పని చేసినా ఇంకా వాళ్ళకి ఫీవర్ వచ్చింది. ఇంక ఇప్పటికి ఇంకా బాగా ఇప్పుడు ఫస్ట్ టైం చూపిస్తేనే ఇంక చాలా డబ్బులు అయిందనమాట. దీనికి 1000 దాకా అయింది. ఇంక మళ్ళీ కాసేపు అయితే మళ్ళీ వచ్చి సెలైన్ కడతాను అన్నాడు. ఇంక ఇప్పుడైతే కొంచెం పర్లేదు, చల్లగా ఉంది. ఇంకా సరేనండి, ఇంక ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.